క్షేత్రస్థాయిలో రైతుల కష్టాలు నష్టాలు, నిరంతరంగా జరుగుతున్న రైతు ఆత్మహత్యల మీద శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురానికి చెందిన యువ రైతు నవీన్ కుమార్ చెలించిపోయాడు. స్వయంగా రైతు అయిన నవీన్ కుమార్ క్షేత్రస్థాయిలో ఉన్న రైతుల సమస్యల మీద స్వయంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు చెప్పాలని నిర్ణయించుకున్నారు. దీంతో హిందూపురం నుంచి ఎద్దుల బండిలో అమరావతికి ప్రయాణమైన నవీన్ కుమార్తో అడిగి తెలుసుకుందాం, అతను ఏమి చెప్పాలనుకున్నాడు, ఉప ముఖ్యమంత్రికి అసలు ఎందుకు క్షేత్రస్థాయి పరిస్థితులను తీసుకెళ్లాలనే ఆలోచన ఎందుకు వచ్చింది అన్న విషయాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి నవీన్, అసలు మీ యాత్ర ఉద్దేశం ఏంది? ఎద్దుల బండిలో ప్రయాణం మొదలుపెట్టారు, ఇప్పుడు దాకా 5 రోజులు ప్రయాణించారు. ఏంటి అసలు మీ యాత్ర ప్రధాన ఉద్దేశం ఏంటి?
రైతులకు పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు. పెట్టుబడి పెట్టినా కూడా పెట్టుబడి కూడా తిరిగి రావట్లేదు. మందులు పెట్టుబడి రేట్లు కూడా పెరిగిపోతున్నాయి, కానీ రైతులకు ఆదాయం రావట్లేదు. కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారికి తెలియజేద్దామని వెళ్తున్నాను. అలాగే పాడి రైతులు కూడా అంతే. మా రైతుల దగ్గర లీటర్ 27 రూపాయలకి తీసుకొని పాల ప్యాకెట్ 80 రూపాయలకి అమ్ముతున్నారు. రైతులు నష్టపోతున్నారు. దానా రేట్లు ప్రతి ఒక్కటి పెరిగిపోతున్నాయి, రైతులకు మాత్రం ఆదాయం పెరగట్లేదు. దానివలన పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయాలని వెళ్తున్నాను.
మొత్తము అంటే క్షేత్రస్థాయిలో రైతుల సమస్యలను ఏమేమి గుర్తించావు? పవన్ కళ్యాణ్ దృష్టికి ఏ సమస్యలను ప్రధానంగా తీసుకెళ్తున్నావు?
రైతులు ఆత్మహత్యలు, అంటే వ్యవసాయాన్ని వదిలేసి వేరే సిటీలకు పోయి వాచ్మెన్లు, హోటల్ దగ్గర పనిచేయడము ఇలా చూశాను. అందుకనే యువ రైతులు కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ముందుకు పోతాను సార్.
యువ రైతులు అంటే వ్యవసాయంలోకి వచ్చిన యువ రైతుల పరిస్థితి ఎట్లుంది గ్రామాల్లో?
సార్ చాలా ఘోరంగా ఉంది. యువ రైతులకి వ్యవసాయం చేస్తే పిల్లని కూడా ఇవ్వట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు. దానివలన అది కూడా తెలియజేయాలని వెళ్తున్నాను. ప్రభుత్వం కూడా యువ రైతులకి ఏమన్నా సబ్సిడీ పరంగా ఆదుకొని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
వ్యవసాయంలో నువ్వు ఎన్ని రోజుల నుంచి వ్యవసాయం చేస్తున్నావు? అసలు వ్యవసాయంలోకి ఎందుకు వచ్చావు? ఏమేం పంటలు పండిస్తున్నావు?
నేను మొక్కజొన్న, మిరప, వరి ఇలాంటివి పండిస్తూ ఉంటాము. వచ్చి అప్పుడే ఒక 6-7 సంవత్సరాలు అయింది.
అంటే అంతకుముందు ఏం చేసేవాడివి? అసలు వ్యవసాయంలోకి ఎందుకు రావాలనుకున్నావు?
అంతా వ్యవసాయం వదిలేస్తే మనం తినే భోజనము ఇంకెక్కడమంటే వస్తుందని కొంత యువత ముందుకు రావాలనే ఉద్దేశంతో నేను కూడా ఉద్యోగం వద్దని వ్యవసాయం పక్క వచ్చినాను. కానీ తీవ్రంగా నష్టపోయినాను. పాడి పరిశ్రమ పెట్టినాను, దాంట్లో తీవ్రంగా నష్టపోయినాను. దానివల్లనే ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలని రాష్ట్రం మొత్తం పాడి రైతులకు కానీ, రైతులకు కానీ, మత్స్యకారులకు కానీ, ఉద్యాన రైతులకు కానీ, కౌలు రైతులకి ప్రభుత్వం అంటే సహకారం కావాలి. యువ రైతులు కూడా ముందుకు వచ్చేలా ప్రభుత్వం ప్రోత్సహించాలని కోరుకుంటూ ముందుకు వెళ్తున్నాను.
అంటే క్షేత్రస్థాయిలో అసలు ఏమేమి సమస్యలు గుర్తించావు? నువ్వు స్వయంగా వ్యవసాయం చేయడం వల్ల ఎలాంటి నష్టాలు చవిచూశావు?
నేను వ్యవసాయం పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రాలే, అప్పుల పాలే అయిపోయినాను. అప్పులు మాత్రమే మిగిలినాయి. దానివల్ల ఇంకా వేరే అంటే వ్యవసాయంలో ఏం రాలేదు కాబట్టి వేరే పనికి పోవాలా. వేరే పనికి పోదామంటే ఇంట్రెస్ట్ లేదు. వేరే పని చేసి వ్యవసాయం, అందరూ వ్యవసాయం వద్దనుకుంటే ఎట్లా అని వ్యవసాయమే చేస్తూ ఉన్నాను. కానీ అప్పు ప్రతి రైతుకి నష్టపోతూ ఉన్నాడు తప్పితే లాభాలు ఏం లేవు.
అంటే నువ్వు రాసుకున్న, అంటే ఈ ఎద్దుల బండి మీద రాసుకున్న ఫ్లెక్సీలో ఉద్యోగమే లక్ష్యం కాదు, జీవితంలో ఒక భాగం ఉద్యోగం అని ఇలాంటివన్నీ రాశావు. అసలు ఈ స్ఫూర్తి ఎలా కలిగింది మీకు?
అంటే యువత ముందుకు రావాలి, ఉద్యోగాలు అందరూ ఉద్యోగాలకే పోతే ఎట్లా? 10 మందికి ఉపాధి ఇచ్చేటట్లు యువత ఎదగాలనేదే మన ఆశయము. అట్లా ఎదిగితే 10 మందికి ఉపాధి దొరుకుతుంది. యువత కూడా ఆ దిశగా ఎదగాలని ఆశిస్తున్నాను సార్.
అదేవిధంగా మీ ఇదే ఎద్దుల బండి మీద వేసిన ఫ్లెక్సీల్లో ఈ ఆడపిల్లను కూడా రక్షించండి ఇవన్నీ రాశావు, ఈ నినాదాలు రాశావు, ఈ బొమ్మలు వేశావు, ఈ ఫ్లెక్సీలో ఈ ఫోటోలన్నీ వేశావు. అసలు ఏంటి అంటే ప్రధానంగా ఏ అంశాలను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళదలిచినావు?
ఆడపిల్లల సేఫ్టీ కూడా ముఖ్యమే. వాళ్ళకి ప్రతి స్కూల్లోనే కరాటే ఇలాంటివి స్కూల్లోనే కరాటే, మార్షల్ ఆర్ట్స్ నేర్పించి వాళ్ళకు కూడా ఇదిగా ఎక్కడ పోయినా వాళ్ళకి భయం లేకుండా ఉండేటట్లు చేయాలని దాని గురించి కూడా చెప్పాలనుకుంటున్నాను. ప్రతి స్కూల్లోనూ కరాటే, మార్షల్ ఆర్ట్స్ ఇవన్నీ నేర్పించాలని కోరుకుంటున్నాము.
ఇప్పటికి ఎన్ని రోజులు, ఎప్పుడు బయలుదేరారు, ఎన్ని రోజులకు మీరు అమరావతికి చేరుకోవాలని అనుకుంటున్నారు?
ఇంకా 5 రోజులు అయింది సార్ నేను బయలుదేరి. ఇంకా ఎన్ని రోజులకు పోతానని చెప్పలేను. ఎద్దుల బండి కదా, రోజుకి 20 కిలోమీటర్లు, 25 పోయేది రోజుకి. వన్ మంత్ పట్టొచ్చు.
మరి ఎలా పవన్ కళ్యాణ్ను కలవడానికి ఏదన్నా ఏర్పాట్లు చేసుకున్నావా లేదా ఎలా వెళ్తున్నావు? అంటే ఉప ముఖ్యమంత్రి కదా, ఆయన్ని కలవడానికి ఎవరన్నా సహాయపడుతున్నారా?
ఎవరు లేదు సార్, నేనే వెళ్తున్నాను. ఆయన కలవాలని కోరికతో వెళ్తున్నాను. ఇలాంటి మా రైతుల సమస్యలు చెప్పాలని. అంటే మంగళగిరి ఆఫీస్ దగ్గరికి పోతాను, ఆయన కలసాలని కోరుకుంటా ఉన్నాను సార్.
ఇది యువ రైతు నవీన్ కుమార్ చాలా అంశాలను, ముఖ్యంగా రైతుల కష్టాలు, రైతులు నష్టపోతున్న తీరు, పాడి రైతులు, ముఖ్యంగా పాడి రైతులకు పాడి అవకాశాలు చాలా ఉన్నాయని, అయితే పాడి రైతులను మోసం చేసి దళారులు చేస్తున్న మోసాలు, వీటన్నిటినీ ఇదే కాకుండా మన ఏదైతే సమాజంలో ఉన్న ఇబ్బందులు, అంటే ముఖ్యంగా ఈ girl child, save girl child అనే నినాదంతో కూడా ఇలాంటి అంశాలను మొత్తము పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లాలని యువ రైతు నవీన్ కుమార్ ఒక ఉద్దేశంతో ఈ ఎద్దుల బండి యాత్ర మొదలుపెట్టారు. కెమెరా పర్సన్ నారాయణతో లక్ష్మీప్రసాద్, అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం నుంచి.